అందరికీ నమస్కారాలండి. రాష్ట్రంలో కానీ ఎక్కడైనా టౌన్ ప్లానింగ్ అంటే ప్రజలకు ఒక భయం ఉంది. ఒక ప్లాన్ అప్రూవ్ చేసినా, లేఅవుట్కి అప్రూవ్ చేసినా అది నెలల తరబడి పడుతుంది, లేదా అధికారుల చుట్టూ లేదా ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగాలని. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి 2014-19లోనే ఫస్ట్ టైం భారతదేశంలో ఆన్లైన్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చాం. 2014-19లో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆ రోజు వారిచ్చిన ఆదేశం ప్రకారం ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాం. ఎవరైనా డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండి వాళ్ళ దగ్గర క్యాట్ సాఫ్ట్వేర్ ఉంటే దాంట్లో ఇన్పుట్ చేస్తే ఇమీడియట్గా వితిన్ 1 మినిట్లో పర్మిషన్ వచ్చేటట్టుగా. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్మాణం చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆ సాఫ్ట్వేర్ని ఆల్మోస్ట్ అప్డేట్ చేసాం. ఇంకా కొంత చేయాల్సింది ఉంది, త్వరలో చేస్తాం. ఈ నేపథ్యంలో అనేకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం. చట్టానికి కట్టుబడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా లిబరలైజ్ చేసాం. ఈరోజు బిల్డర్స్ ఎంతో ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అదేవిధంగా లేఅవుట్లు వేసేవాళ్ళు మినిమం 40 ఫీట్ వెడల్పు రోడ్డు వేయాలి. దాన్ని ఇప్పుడు 30 ఫీట్ చేసాం. ఎందుకంటే అనేక రాష్ట్రాలు ఎలా చేస్తున్నారో స్టడీ చేసాం. పేరుకి 40 ఫీట్ పర్మిషన్ తీసుకుంటున్నారు, పర్మిషన్ 40 ఫీట్ తీసుకుంటున్నారు, కానీ గ్రౌండ్ మీద 30 ఫీట్ వేస్తున్నారు. మళ్ళీ బిల్డింగ్ కట్టుకోవటానికి బిల్డింగ్కి అప్లై చేసేవాడికి ఓనరు ఎవరైతే సైట్ కొంటారో, ప్లాట్ కొంటారో వాళ్ళు అప్లై చేసినప్పుడు మళ్ళీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఆపేస్తున్నారు. అయ్యా నీ అప్రూవల్ 40 ఫీట్కి కానీ గ్రౌండ్ మీద 30 ఫీట్ ఉంది, నీకు ఇవ్వటం లేదు. ఇట్లా అనేకమైన ఇబ్బందులు ప్రజలు పడుతుంటే అవన్నీ స్టడీ చేసి అటు లేఅవుట్స్లో కానీ బిల్డింగ్ అప్రూవల్స్లో కానీ చాలా లిబరలైజ్ చేసాం. అంతేకాకుండా నేను ఏ మున్సిపాలిటీస్కి పోయినా ఇన్స్పెక్షన్కి అక్కడ కనీసం ఒక 20 మంది బిల్డింగ్లకి అప్లై చేసిన వాళ్ళు, లేఅవుట్కి అప్లై చేసిన వాళ్ళు, అర్బన్ అథారిటీ వాళ్ళు పిలిపిస్తున్నారు. ఇవాళ అయితే డైరెక్టర్ గారే వచ్చారు. డైరెక్టర్ గారే కూర్చొని దాదాపు 57 అప్లికేషన్స్ వాళ్ళు స్క్రూటినీ చేశారు. అందరినీ రమ్మన్నారు, పెండింగ్ ఉన్న వాళ్ళందరినీ, డైరెక్టర్ గారు, వాళ్ళ డిప్యూటీ డైరెక్టర్, వాళ్ళ టీం అంతా. nellore కార్పొరేషన్లో పెండింగ్ ఉన్న వాళ్ళు రమ్మన్నారు. రమ్మంటే వాళ్ళలో కొందరు వచ్చారు. 57 స్క్రూటినైజ్ చేస్తే 19 వాళ్ళ పర్మిషన్ ఇచ్చారు వాళ్ళ ఒక్కరోజే. I'm really happy. I'm appreciating our director and deputy director and commissioners and other team మొత్తం, అడిషనల్ డైరెక్టర్స్ అందరినీ.
ఎందుకంటే 57లో 19 ఇవాళే ఇచ్చారంటే నిజంగా వాళ్ళ ఆనందానికి హద్దులు ఉండవు. అదే ముఖ్యమంత్రి గారు కోరుకునే పరిపాలన. ఒక 38 పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ కూడా డిఫరెంట్ కారణాలు చెప్పారు వాళ్ళు, పేమెంట్ కట్టాలా, పేమెంట్ అవి. ఆ విధంగా ఈ 38 కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేయమని మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ఆర్టీఎస్ పెండింగ్ 23 ఉంటే అందులో 13 కంప్లీట్ చేశారు. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ 409 పెండింగ్ ఉన్నాయి పాతవి, దాన్ని కూడా యాక్చువల్గా ఇవాళ డైరెక్షన్ ఇచ్చారు, ఏ విధంగా చేయాలి ఏందనేది ఈ యొక్క వార్డు సెక్రటరీస్కి ఇవ్వటం జరిగింది. తర్వాత 183 లాంగ్ పెండింగ్ షార్ట్ ఫాల్స్ ఉన్నాయి. అందులో 35 మంది రెస్పాండ్ కాలా, అంటే వీళ్ళు ఫోన్ చేసినా వాళ్ళు అక్కడి నుంచి యాక్చువల్ రెస్పాండ్ కాలేదు. 41 మంది they have to pay amount pay చేయాలి. ఈ 183లో అంటే షార్ట్ పేయాలంటే రకరకాల కారణాలు ఉంటాయి. అందులో 41 మంది డబ్బులు కట్టాలి. వాళ్ళు డబ్బులు కడితే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేస్తారు. ప్రతి హౌస్ని, ప్రతి లేఅవుట్ని డ్రోన్ మ్యాప్ డ్రోన్తో తీసి దాన్ని చక్కగా ఫైనలైజ్ చేస్తారు, ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండేందుకు. ఆ విధంగా ఈరోజు టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు, వాళ్ళ additional directors and other staff అంతా ఈరోజు nellore మున్సిపల్ కార్పొరేషన్లో కూర్చొని చేశారు. వాళ్ళు మళ్ళా నెక్స్ట్ వీక్ రేపు సాటర్డే సండే వస్తారు. అంటే కమింగ్ సాటర్డే సండే, అంటే 31వ తేదీ 1వ తేదీ రమ్మన్నాను, మళ్ళీ 7వ తేదీ 6వ తేదీకి రమ్మన్నాను. ఎందుకంటే నేను వస్తున్నాను nellore, నేను వచ్చేటప్పుడు రండి కూర్చోండి. ఈసారి అయితే ఏం చెప్తున్నానంటే కొన్ని పెండింగ్లు మీరు ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళకపోండి, వాళ్ళకే పంపంటున్నాను. క్యాట్ సాఫ్ట్వేర్ ఉండి తీసుకుపోండి అక్కడికక్కడే. అంటే ముందు ఫోన్ చేయమంటుండ, ఈ షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, ఇవన్నీ మీరు రెడీ చేసుకుంటే మేము మీ ఇంటి దగ్గరికి వచ్చి పర్మిషన్ ఇస్తాం, మేము మీ ఇంటి దగ్గరికి వచ్చి పర్మిషన్ ఇస్తాం అనే సిస్టమ్ తీసుకురామంటుండ. నెక్స్ట్ టైం వాళ్ళు వచ్చే ముందు అక్కడ నుంచే గుంటూరు నుంచే ఫోన్లు చేసి ఆ షార్ట్ ఫాల్స్ ఉండే వాళ్ళందరికీ చెప్పి, ఈ షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, ఇవి రెడీ చేయండి, మీరు ఆన్లైన్లో ఎంటర్ చేసినా పర్మిషన్ వస్తుంది, చేయకపోయినా మేము 1వ తేదీ 31వ తేదీ 1వ తేదీ ఉంటాం, 7వ తేదీ 8వ తేదీ ఉంటాం, మేము అవసరమైతే మీ ఇంటికే వచ్చి కమిటీ ఒకరు ఇండివిజువల్ కాదు, మీ ఇంటికే వచ్చి అక్కడే పర్మిషన్ ఇస్తామని. ఆ విధంగా ఈరోజు టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ని ఎంతో రిఫార్మ్ చేస్తున్నాం. 14-19లో నేనే మంత్రిని, అనేక రిఫార్మ్స్ చేశా. గత ప్రభుత్వం మొత్తం కంప్లీట్గా సర్వనాశనం చేసింది. టీడీఆర్ బాండ్లని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసి ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం తీసుకొచ్చింది. దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. అటువంటి జరగకుండా ఈ ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నది. అదేవిధంగా nellore మున్సిపాలిటీలో ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ప్రాజెక్ట్ జరుగుతున్నాయి. అనేక పార్కులు జరుగుతున్నాయి, స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ అవి జరుగుతున్నాయి. ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు తప్పకుండా ఈ 5 సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.
GBR fertility centre సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.